బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా పెసరపప్పు పులగం తింటే సూపర్ టేస్ట్. పెసరపప్పు పులగం మీరు కూడా ట్రై చేయండి. కావలసిన పదార్థాలు: ముప్పావు కప్పు పెసరపప్పుకి ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను. రెండుసార్లు కడిగేసి కొద్దిగా నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి, నాననివ్వాలి. ఈలోగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని షాజీరా, లవంగాలు, మిరియాలు, కొద్దిగా జీడిపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొన్ని పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేగిన తర్వాత, మీకు చెప్పడం మర్చిపోయాను, మా తోటలో కరివేపాకు చెట్టు ఉందండోయ్. ఈజీయే కరివేపాకు చెట్టు పెంచుకోవడం. ఇలా ఫ్రెష్గా కరివేపాకు కోసుకుని వంటలో వాడుకుంటే మంచి వాసన వస్తుంది, ఆ అరోమానే వేరు. వేసి ఇవన్నీ దోరగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కూడా వేసేసి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున నీళ్లు పోసుకుని పైనుంచి కాసింత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్లో ఈ పులగం ఉడికే లోపల కాసిని పల్లీలు, పచ్చిమిరపకాయలు వేయించేసుకుని చింతపండుతోటి మిక్సీలో మెత్తగా రుబ్బుకుని ఉప్పేసి పైనుంచి పోపు పెట్టుకుంటే పల్లీ చట్నీ కూడా రెడీ. ఈ పులగం విత్ పల్లీ చట్నీ కాంబినేషన్ ఉంది చూసారు, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి పులగం పైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ పల్లీ చట్నీతో తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. Subscribe to my channel. Thank you family, thank you.